మన భారతదేశం పుణ్యక్షేత్రాలకు, గొప్ప గొప్ప దేవాలయాలకు నిలయం. ప్రతి గుడి వెనుక ఒక అద్భుతమైన కథ, ఒక గొప్ప సందేశం దాగి ఉంటుంది. అలాంటి ఆలయాలలో శివుడి కుమారుడైన సుబ్రహ్మణ్యస్వామికి చెందిన ఆలయాలు చాలా ప్రత్యేకం. సుబ్రహ్మణ్యస్వామిని మనం ఎన్నో పేర్లతో పిలుచుకుంటాం. కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, మురుగన్, వేలాయుధన్ అని ఇలా ఎన్నో పేర్లు ఆయనకే ఉన్నాయి. ముఖ్యంగా ఆయనకు 6 ముఖాలుండటం వల్ల షణ్ముఖుడు అనే పేరు బాగా ప్రసిద్ధి చెందింది. ఈ 6 ముఖాలకు ప్రతీకగా ఆయనకు అంకితం చేయబడిన 6 అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వీటినే ఆరుపడై వీడు అని తమిళంలో అంటారు. అంటే స్వామివారు వెలసిన 6 దివ్యస్థలాలు అని అర్థం. ఈ 6 క్షేత్రాలలో 5 తమిళనాడులో ఉండగా ఒకటి మన ఆంధ్రప్రదేశ్లోని తిరుత్తణిలో ఉంది. పురాణాల ప్రకారం ఎవరైతే ఈ 6 క్షేత్రాలను భక్తిశ్రద్ధలతో దర్శించుకుంటారో వారి జీవితంలోని గ్రహ దోషాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ వీడియోలో మనం ఆ 6 క్షేత్రాలలో ఐదవది ఎంతో విశిష్టమైన, అలాగే అత్యంత శక్తివంతమైన స్వామిమలై అనే పుణ్యక్షేత్రం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ క్షేత్రం యొక్క గొప్పతనం ఏమిటంటే ఇక్కడ సాక్షాత్తు ఆ జగత్తుకే తండ్రి అయిన పరమశివుడు తన ప్రియ కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఒక శిష్యుడుగా మారి జ్ఞానాన్ని ఉపదేశం పొందాడు. ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉన్నా దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. స్వామిమలై అనే ఈ పవిత్ర క్షేత్రం తమిళనాడులోని కుంభకోణం అనే పట్టణానికి చాలా దగ్గరలో ఉంటుంది. కుంభకోణం నుంచి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఈ పుణ్యక్షేత్రం ఉంటుంది. కావేరీ నది ఒడ్డున ఒక చిన్న కొండపై ఈ ఆలయం ఎంతో ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇక్కడి మూల విరాట్టును స్వామినాథస్వామి అని పిలుస్తారు. స్వామి అంటే ప్రభువు లేదా దేవుడు, నాథనంటే గురువు. అంటే సాక్షాత్తు ఆ దేవుడికే గురువైన వాడు అని దీని అర్థం. ఆ దేవుడు మరెదరో కాదు, ఆయనే పరమశివుడు. తన తండ్రికే గురువైనందున కుమారస్వామికి ఇక్కడ ఈ పేరు వచ్చింది. ఈ క్షేత్రం వెనుక ఉన్న కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పూర్వం భృగుమహర్షి అనే గొప్ప ముని ఉండేవాడు. ఆయన మోక్షం పొందాలనే కోరికతో పరమశివుడి కోసం తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించాడు. తన తపస్సుకు ఎవరైనా ఆటంకం కలిగిస్తే వారు తమ బ్రహ్మ జ్ఞానాన్ని కోల్పోతారని ఒక నియమం పెట్టుకుని తపస్సులో మునిగిపోయాడు.
చాలా కాలం గడిచింది. భృగు మహర్షి తపస్సుకు మెచ్చిన పరమశివుడు ఆయనకు దర్శనమివ్వడానికి ప్రత్యక్షమయ్యాడు. కాని భృగు మహర్షి ఇంకా తపస్సులోనే లీనమయ్యుండటంతో కళ్ళు తెరవలేదు. అప్పుడు శివుడు మహర్షిని తట్టిలేపాడు. శివుడి స్పర్శ తగలగానే మహర్షి తపస్సు నుండి బయటకు వచ్చాడు. తన ఎదురుగా పరమశివుడు ఉండటం చూసి ఎంతో ఆనందించాడు. కాని వెంటనే తను పెట్టుకున్న నియమం గుర్తొచ్చి చాలా బాధపడ్డాడు. స్వామీ, నా తపస్సుకు భంగం కలిగించిన వారు బ్రహ్మజ్ఞానం మర్చిపోతారని నేను నియమం పెట్టుకున్నాను. ఇప్పుడు నా వల్ల మీకు ఈ శాపం తగిలింది. నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో, మహర్షి, ఇందులో నీ తప్పేమీ లేదు. ఇది జరగాలని రాసి ఉంది. ఈ శాపానికి విమోచనం కూడా ఉంది. నా ప్రియ కుమారుడైన కుమారస్వామి ద్వారానే నాకు తిరిగి జ్ఞానోదయం కలుగుతుంది. కాబట్టి నువ్వు చింతించకు అని చెప్పి ఆ శాపాన్ని సంతోషంగా స్వీకరించాడు. ఆ శాప ప్రభావం వల్ల శివుడు సకల సృష్టికి మూలమైన ఓం అనే ప్రణవ మంత్రం యొక్క అసలైన అర్థాన్ని మర్చిపోయాడు.
కొంతకాలం గడిచింది. ఒకరోజు కైలాసంలో పరమశివుడు తన కుమారుడైన కుమారస్వామిని దగ్గరకు పిలిచి, నాయనా, నీకు ప్రణవమంత్రం యొక్క రహస్యం తెలుసా అని అడిగాడు. అప్పుడు ఆ బాలుడు ఎంతో వినయంగా, తండ్రీ, నాకు తెలుసు అని సమాధానమిచ్చాడు. అయితే ఆ జ్ఞానాన్ని నాకు కూడా బోధించు అని శివుడు అరగ్గా కుమారస్వామి, తప్పకుండా బోధిస్తాను. కాను గురువు నుండి జ్ఞానాన్ని పొందాలంటే శిష్యుడు గురువుకు తగిన గౌరవం ఇవ్వాలి. మీరు నా శిష్యుడిగా మారి నన్ను గురువుగా అంగీకరిస్తే నేను ఆ రహస్యాన్ని మీకు వివరిస్తాను అని చెప్పాడు. లోకాలన్నింటికీ అధిపతి అయిన ఆ మహాదేవుడు తన కొడుకు చెప్పిన దానికి ఏమాత్రం సందేహించకుండా ఒప్పుకున్నాడు. తండ్రి అనే అహంకారాన్ని పక్కన పెట్టి ఒక సాధారణ శిష్యుడిలా వినయంగా కుమారస్వామి ముందు కూర్చున్నాడు. కుమారస్వామి తన తండ్రి చెవిలో ప్రణవమంత్రమైన ఓం యొక్క గూఢార్థాన్ని, దాని వెనుక ఉన్న సృష్టి రహస్యాన్ని ఎంతో వివరంగా బోధించాడు. అలా భృగు మహర్షి శాపం వల్ల కోల్పోయిన బ్రహ్మజ్ఞానాన్ని శివుడు తన కుమారుడి ద్వారా తిరిగి పొందాడు. ఈ అద్భుతమైన సంఘటన జరిగిన పవిత్ర స్థలమే స్వామిమలై. అందుకే ఇక్కడ కొడుకు గురువుగా, తండ్రి శిష్యుడిగా మారిపోయారు. స్వామిమలై ఆలయం ఒక చిన్న కొండమీద వెలిసింది. ఈ గుడికి చేరుకోవడానికి 60 మెట్లు ఉన్నాయి. ఈ 60 మెట్లు మన తెలుగు సంవత్సరాలైన ప్రభవ, విభవ మొదలైన 60 సంవత్సరాలకు ప్రతీకలుగా ఉండటం విశేషం. అంటే జీవితంలోని ప్రతి సంవత్సరాన్ని దాటుకుంటూ భగవంతుడిని చేరాలని ఇది సూచిస్తుంది. ఆలయంలో 3 పెద్ద గోపురాలు ఉన్నాయి. ఇక్కడొక వింతైన విషయం ఏమిటంటే సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయం కొండపైన ఉంటుంది. అదే సమయంలో ఆయన తల్లిదండ్రులైన శివుడు సుందరేశ్వరుడిగా మరియు మీనాక్షి అమ్మవారి ఆలయం కొండ కింద ఉంటుంది. గురువు స్థానం ఎప్పుడూ ఉన్నతమైనది కాబట్టి ఇక్కడ కుమారస్వామి తన తండ్రి కంటే ఎత్తైన ప్రదేశంలో కొలువయ్యున్నాడని చెబుతారు. స్వామిని దర్శించుకోవడానికి వెళ్లే ముందు ఆలయం బయట ఉన్న విఘ్నేశ్వరుడి దగ్గర మనసులో కోరికను సంకల్పం చెప్పుకుని వెళ్లడం ఇక్కడి ఆచారం. ఇలా చెయ్యడం వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా దర్శనం పూర్తి అవుతుందని భక్తులు నమ్ముతారు. ఈ క్షేత్రంలో 5 పవిత్రమైన తీర్థాలు అంటే నీటికుండాలు ఉన్నాయి. వాటిని వజ్రతీర్థం, కుమారతరై, శరవణపొయిగై, నేత్ర పుష్కరణి, బ్రహ్మత్తన్ చెరువు అని పిలుస్తారు. వీటిలో నేత్ర పుష్కరణికి ఒక కథ ఉంది. సుమతి అనే భక్తుడు తాను చేసిన పాపాల వల్ల కంటి చూపును కోల్పోగా ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల తిరిగి చూపు వచ్చిందని నమ్ముతారు.
స్వామిమలైలో ప్రతిరోజూ ఉదయం 5 గంటల నుండే స్వామివారికి అభిషేకాలు, పూజలు తమిళ ద్రావిడ సంప్రదాయంలో ఎంతో వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా ప్రతి మంగళవారం, గురువారం మరియు ఆదివారాల్లో స్వామికి చాలా ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. ఇక పండుగల విషయానికి వస్తే ఆషాఢమాసంలో వచ్చే ఆడికృత్తిక మరియు మార్గశిర మాసంలో వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాలు ఇక్కడ చాలా వైభవంగా, ఘనంగా జరుగుతాయి. ఆ సమయంలో భక్తులు కావడి మోసుకుని రావడం ఒక ముఖ్యమైన ఘట్టం. కావడి అంటే ఒక కర్రకి రెండు వైపులా పాలు, పువ్వులు లేదా ఇతర పూజా సామాగ్రిని కట్టుకుని దాన్ని భుజంపై మోస్తూ పాదయాత్రగా స్వామి దగ్గరకు రావడం. ఈ ఉత్సవాలను చూడటానికి దేశం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలివస్తారు. తమిళనాడులోని కుంభకోణం పట్టణానికి కేవలం 6 కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆలయం ఉంది. కుంభకోణం చేరుకోవడానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుండి బస్సు మరియు రైలు సౌకర్యాలు బాగా ఉన్నాయి. కుంభకోణం నుండి స్వామిమలైకి బస్సులు, ఆటోలు, టాక్సీలు అన్ని సమయాల్లోనూ అందుబాటులో ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలోనైతే కుజదోషం, కాలసర్పదోషం, నాగదోషం వంటివి ఉంటాయో వాటి వల్ల పెళ్లి ఆలస్యమవ్వడం, పిల్లలు పుట్టకపోవడం వంటి సమస్యలు ఎదురవుతుంటాయి. అలాంటి వారు స్వామిమలై క్షేత్రాన్ని దర్శించి స్వామినాథ స్వామిని మనస్ఫూర్తిగా పూజిస్తే ఆ దోషాలన్నీ తొలగిపోయి మంచి జరుగుతుందని భక్తుల బలమైన నమ్మకం. అంతేకాకుండా సాక్షాత్తు తండ్రికే జ్ఞానాన్ని బోధించిన దైవం కాబట్టి ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకుంటే చదువులో రాణిస్తారని, మంచి తెలివితేటలు, ఐశ్వర్యం కలుగుతాయని కూడా పండితులు స్పష్టం చేస్తున్నారు. కాబట్టి జీవితంలో ఒక్కసారైనా ఈ అద్భుతమైన క్షేత్రాన్ని సందర్శించి తండ్రికే గురువైన ఆ స్వామినాథ స్వామి ఆశీస్సులు పొంది జ్ఞానాన్ని, సుఖసంతోషాలను మన జీవితంలో నింపుకుందాం. ఓం శ్రీ స్వామినాథ స్వామినే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.